అన్నా ఇల్లు తు ఇల్లు తుడుచున్నావా? అమ్మకు పని చేసి ఇస్తున్నావా? అబ్బబ్బబ్బా సూపర్ నాన్న, భలే తుడుస్తున్నావు. చూడండి అశోకుడు ఇల్లు శుభ్రం చేస్తున్నాడు, అంతా తుడుచాడంట తడిబట్ట పెట్టి. అదే ఎట్ట తుడుచావు నాన్న, ఎట్ట తుడుచావు? డ్రాగన్ ఫ్రూట్స్ తిని మూతి పూసుకున్నావా? ఎట్ట తుడుచావు చెప్ప? అబ్బి దాంతోనే తుడుచుకుంటారా? అట్నే తుడిచేది. టవల్ మంచిదేలే, ఉతికిన టవల్గా, టవల్ ఉతికిన టవలేలే, ఏం కాదు. కానీ అంతేనా తుడిసేది ఇల్లు? తుడుస్తావా? అమ్మకు పని చేసిస్తావా? అయితే సూపర్గా తుడిసావు నాన్న, thank you నాన్న, thank you. అబ్బా తుడిచేసినాడు, అయిపోయింది. Thank you, thank you. Okay super Kannayya నువ్వు. సరే.